వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో మార్పు చేర్పులకు శ్రీకారం చుడుతూ ఉన్నప్పుడు ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని మార్పు చేర్పులకు శ్రీకారం చుడుతూ, ఇప్పుడు అందరికీ ప్రతి నియోజకవర్గంలో పది మంది ఆశిస్తే పది మందికి టికెట్లు ఇవ్వలేరుగా. సో ఎవరికొకరికి టికెట్ ఇవ్వాలి, మిగిలిన వాళ్ళ అసంతృప్తి మరొకటి మరొకటి వేరే దగ్గర వాళ్ళకి ఆప్షన్ దొరికితే, లేదు అంటే వేరే వాళ్ళ వేరే దగ్గర వాళ్ళకి ఇంకేమైనా కనుక మంచి సెటిల్మెంట్ దొరికితే అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయే క్రమంలో ఎన్ని విమర్శలు కావాలంటే ఆయన చేస్తూ పోతూ ఉంటారు. ఇది ఇటువంటివి రకరకాలు ఉంటాయి. ఈ క్రమంలో ఈవెన్ తాజాగా నిన్న కూడా చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ స్టేట్కి ప్రెసిడెంట్ అండ్ ఎమ్మెల్సీ, శాసన మండలిలో విప్పు కూడా అయినటువంటి జంగా కృష్ణమూర్తి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ పార్టీ మీద, వాళ్ళ విధానాల మీద తీవ్రమైన విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలో ఈరోజు మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి అనీల్ కుమార్ యాదవ్ గారు నరసరావుపేట పార్లమెంటు నుండి ఆయన పోటీ చేయబోతున్నారు. అనీల్ కుమార్ యాదవ్ మాట్లాడినటువంటి మాటలు Y C P social media full circulate చేస్తూ ఉంది, వాళ్ళు ఫుల్గా షేర్ చేస్తూ ఉన్నారు. సో ఇలా ఉండాలి పార్టీ మీద లాయాలిటీ అనే విధంగా. అనీల్ కుమార్ యాదవ్ ఏమంటారు అంటే, అంతా మంచుకున్నప్పుడు కాదబ్బా మన తన అందరూ మనోళ్ళు అనేది, మనకు కాసింత ఇబ్బంది కలిగినప్పుడు కూడా మనం అప్పటి వరకు ఉన్న పరిస్థితి అంటే ఉన్న ఉన్న విధంగానే ఉంటూ మనకి ఏమైనా ఇబ్బంది వచ్చింది ఉన్న పరంగా కనుక మొత్తం జంప్ అయిపోకుండా అప్పటి వరకు ఉన్నటువంటి ఎఫెక్షన్ని కంటిన్యూ చేసుకుంటూ నిబ్బరంగా నిలబడడమే కావాలి, వ్యక్తిగతంగా అయినా రాజకీయాలైనా అంతే. ఇప్పుడు మా నాయకుడికి తన దగ్గర ఒక అంచనా ఉంది, తన కొన్ని స్ట్రాటజీస్ ఉన్నాయి. ఆ స్ట్రాటజీస్ ఆ క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఎవరు ఎక్కడ ఫిట్ అవుతారో అక్కడ వాళ్ళను నెక్స్ట్ ఎన్నికల్లో పోటీకి నిలబెడుతూ ఉన్నారు. ఆ నాయకుడి వల్లే కదా ఎమ్మెల్యేలమయ్యాం, మంత్రులమయ్యాం, గుర్తింపు వచ్చింది. మరి నాయకుడికి ఒక ఈక్వేషన్ ఉంది, ఒక క్యాలిక్యులేషన్ ఉంది, దాని ప్రకారం ఆయన ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మరి మనం నాయకుడికి సహకరించకపోవడం ఏంటి? అన్నీ మనకు మంచి జరిగితే సహకరిద్దామా? నాయకుడికి ఏది మంచి అనుకున్నప్పుడు ఆయన కనీసం మనం కాసింత ఫ్రీ హ్యాండ్ కూడా ఇవ్వద్దా? ఏందోనబ్బా ఈ మనుషులను చూస్తుంటే నిజంగానే భయమేస్తుంది. నా శవం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పాలి, జెండా కప్పాలి అని చెప్పి అన్నోళ్ళు కూడా ఏ విధంగా పార్టీలు మరి ఇప్పుడు విమర్శలు చేస్తూ ఉన్నామో, నిజంగా మనుషులు ఇలా అయిపోతున్నారు ఏంటి అని భయం వేస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నాకు టికెట్ ఇమ్మను వద్దను, ఎలాగో నేను ఇలానే ఉంటా, అంతా మంచి జరిగినప్పుడు నాకు అంతా మంచి చేస్తేనే మా నాయకుడు గొప్పోడు అవుతాడా, నాకు చేయకుండా మా నాయకుడు గొప్పోడు కాడా? మూడు సార్లు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నా, రెండు వేల తొమ్మిదిలో కొద్ది తేడాతో ఓడిపోయా, పద్నాలుగు పంతొమ్మిదిలో గెలిచా.
మా నాయకుడు ఇప్పుడు నరసరావుపేట దగ్గర అనీల్ కుమార్ యాదవ్ ఫిట్ అవుతారు అని చెప్పి భావించారు. అక్కడికి పోయి పోటీ చేయ అనిల్ అన్నారు. పోటీ చేస్తా. కాదు వద్దు పక్కన పెడితే ఉంటాం, పార్టీ కోసం పని చేస్తాం. నాకంటే ముందు జంగా కృష్ణమూర్తినే పోటీ చేయమని చెప్పారు నరసరావుపేట ఎంపీ నుండి. ఆయన నేను చెయ్యను అన్నారు. తర్వాత నాకు అవకాశం వచ్చింది. నాయకుడు చెప్పే మాట నేను ఒబే చేస్తా, నాయకుడికి మాట కట్టుబడి ఉంటా, అందుకని చెప్పి పోటీ చేస్తూ ఉన్నా. మా నాయకుడు ఎక్కడ పోటీ చేయమంటే అనీల్ కుమార్ యాదవ్ సేవలు ఎక్కడ ఉపయోగపడతాయంటే అక్కడికి పోతాను. కానీ నేను చెప్పినట్లు మా నాయకుడు నడిచేటట్లయితే నాయకత్వం ఎందుకు అబ్బా? ఇంకా మనకు మంచి చేసినప్పుడే పార్టీనా? మనకు మంచి చేస్తేనే మనుషులా? మనకు మంచి చేస్తేనే నాయకుడా? మనకు తప్ప ఇంకా వేరే వాళ్ళకు చేయొద్దా? నాయకుడి క్యాలిక్యులేషన్ ప్రకారం మనం అసలు మద్దతే ఇవ్వద్దా? ఏందబ్బా ఇలా, ఈ రాజకీయం ఏంది, ఈ మనస్తత్వాలేంటి, ఈ మనుషులేంటి అని అనీల్ కుమార్ యాదవ్ ఓ చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. సో ఈ అనిల్ కుమార్ యాదవ్లను మాట్లాడిన ఆ మాటలను కూడా బాగా కట్ చేసుకున్న వైసీపీ సోషల్ మీడియా కూడా విస్తృతంగా సర్క్యులేట్ చేస్తూ ఉంది.